కాంచనాని గీత విశ్వనాథ ఇద్దరూ కలిసి బయటకు గెంటేయడంతో ఇకప్పుడు అనన్య కాంచనాని తీసుకుని ఇంటికి వస్తుంది. అమ్మ నాన్న అంటూ గట్టిగా అరుస్తూ పెద్దమ్మను ఇంట్లో నుండి బయటకు వెళ్ళగొట్టడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటే, ఆ మాటకొస్తే అసలు ఆ పని చేయాల్సింది నిన్ను అని చెప్పి విశ్వనాథం అంటూ ఉంటాడు. నాన్న అని చెప్పి అనన్య అంటూ ఉంటే, ఛీ అలా పిలవకు, నీ నోటితో ఆ పిలుపు వింటూ ఉంటేనే అసహ్యంగా ఉంది, నువ్వు నా కూతురు అని చెప్పుకోవడానికి సిగ్గుగా ఉంది అని చెప్పి విశ్వనాథం అంటూ ఉంటాడు. దాంతో అనన్య, అదేంటి నాన్న, నేను మీ కూతుర్నే కదా, నేను నాన్న అని పిలవకూడదా, నా మొహం చూస్తే మీకు అసహ్యంగా అనిపించడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటుంది. శరణ్య తన జీవితాన్ని తాను నాశనం చేసుకుందే కాకుండా మా అత్తింటి పరువు కూడా తీయాలని చూసింది. అటువంటి శరణ్యను ఏమి అనకుండా నన్ను అంటున్నారేంటి నాన్న అని చెప్పి విశ్వనాథం అంటూ ఉంటే, ఇక చాలు ఆపవే నీ నాటకాలు అని చెప్పి అంటూ ఉంటాడు. అప్పుడు గీత కూడా చేసిందంతా నువ్వు చేసి అభం శుభం ఎరుగని శరణ్యను అంటున్నావా, నువ్వేం చేశావో మొత్తం కూడా మాకు తెలిసిపోయింది, ఇక నీ నాటకాలు ఆపు అని చెప్పి గీత అంటూ ఉంటుంది. అమ్మ నువ్వు కూడానా అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. చూడు, ఇంకొక్కసారి మమ్మల్ని అమ్మ నాన్న అని పిలిచావంటే చంపేస్తాను. అసలు నువ్వు మా కూతురువే కాదే, ఆ కాంచన కూతురువి. ఆ కాంచన తన మొగుడు తనని వదిలేసి వెళ్ళిపోతే చంటి బిడ్డతో ఇబ్బంది పడుతుందని చెప్పి పెద్ద మనసు చేసుకొని నిన్ను శరణ్యని ఇద్దరిని కూడా మేము సమానంగా చూస్తూ పెంచి పెద్ద చేశాము. అటువంటిది ఆ కృతజ్ఞత అనేది లేకుండా శరణ్య కాపురాన్ని నాశనం చేయాలని చూసావు అని చెప్పి గీత విశ్వనాథం ఇద్దరు కూడా అనన్య మీద మండిపడుతూ ఉంటారు. చెప్పవే, ఎందుకు నా కూతురి జీవితాన్ని నాశనం చేయాలని చూసావు అని చెప్పి గీత అనన్యను నిలదీస్తూ ఉంటుంది. ఇక దాంతో అనన్య, ఇప్పుడు వీళ్ళతో గొడవపడి లాభం లేదు, ఏదో ఒక విధంగా నేను మారిపోయినట్టుగా నటించాలని చెప్పి మనసులో అనుకొని, నన్ను క్షమించండి అమ్మ నాన్న, చిన్నప్పటి నుండి నన్ను మీ సొంత కూతుర్లా చూసుకున్నారు. అటువంటిది సడన్గా ఇప్పుడు నేను మీ కూతుర్ని కాదంటే ఎలా అమ్మా? ఏదో తెలుసో తెలియకో తప్పు చేశాను. ఇద్దరం ఒకే ఇంటికి కోడళ్ళుగా వెళ్ళాము. ఆ ఇంట్లో నాకంటే శరణ్యకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటే తట్టుకోలేక ఇదంతా చేశాను. దయచేసి ఈ ఒక్కసారికి నన్ను క్షమించండి. ఇంకెప్పుడు కూడా శరణ్య విషయంలో నేను ఇటువంటి తప్పు చేయను అని చెప్పి అనన్య వాళ్ళిద్దరిని కూడా వేడుకుంటున్నట్టుగా నటిస్తూ ఉంటుంది.
కాంచన పెద్దమ్మను మా అమ్మ అని చెబుతూ ఉంటే నేను నమ్మలేకపోతున్నాను. నాకు చాలా కొత్తగా అనిపిస్తుంది. ఊహ తెలిసిన దగ్గర నుండి నాకు మీరే అమ్మా నాన్నలుగా ఉన్నారు. దయచేసి పెంచిన మమకారంతో పెద్ద మనసు చేసుకొని ఈ ఒక్కసారికి నన్ను క్షమించండి అని చెప్పి అనన్య ఎంతగానో వాళ్ళని బతిమలాడుతూ ఉంటుంది. ఇక దాంతో కాంచన కూడా అవును, నేను కూడా తెలుసో తెలియకో తప్పు చేశాను, ఈ ఒక్కసారికి నన్ను కూడా క్షమించండి, ఇకపై ఇటువంటివి జరగవు అని చెప్పి కాంచన అంటూ ఉంటే ఇక అప్పుడు అనన్య కూడా గీతా సుబ్రహ్మణ్యం కాళ్ళ మీద పడి ఈ ఒక్కసారికి మీరే నన్ను క్షమించాలి, మీరు క్షమించేంత వరకు నేను ఇక్కడ నుండి వెళ్ళను అంటూ వాళ్ళ కాళ్ళు పట్టుకోవడంతో ఇక వాళ్ళ మనసు కరిగిపోయి అనన్యని క్షమించేస్తారు. శరణ్యకు నేను మీ కన్న కూతుర్ని కాదని నిజం తెలియదు కదా అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. లేదు, ఈ విషయం శరణ్యకు చెప్పలేదు, ఇక మీదటైనా నువ్వు బుద్ధిగా ఉండు, ఇంకొక్కసారి శరణ్య విషయంలో ఇటువంటివి చేశావంటే నేను నిన్ను క్షమించను అని చెప్పి గీత అనన్యకు వార్నింగ్ ఇస్తుంది. లేదమ్మా చెయ్యను అంటూ ఇక అనన్య అలా కన్నీళ్లు తుడుచుకుంటున్నట్టుగా నటిస్తూ ఇంటికి వెళ్ళిపోతుంది. ఆ శరణ్యకు నేను తన సొంత అక్కను కాదని ఇంకా తెలీదు కాబట్టి ఏదో ఒక విధంగా మళ్ళీ దాని ముందు నటించి నా దారిలోకి వచ్చేలాగా చేసుకోవాలి, శాశ్వతంగా దాన్ని ఇంటి నుండి వెళ్ళగొట్టాలని చెప్పి అనన్య అనుకుంటుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే ఇల్లంతా కూడా సాంబ్రాణి పొగ వస్తూ ఉంటుంది. దాంతో లహరి నిద్ర లేచి ఇదేంటి ఇల్లంతా సాంబ్రాణి పొగ వస్తుంది, ఎవరు పూజ చేసేది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడే ధూపాన్ని పట్టుకుని శరణ్య అందరి ముందుకి వస్తుంది. నేనే పూజ చేసింది అని చెప్పి అంటూ ఉంటుంది. అమ్మ శరణ్య అని చెప్పి ఆనంద భైరవి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక లీలావతి, కోటేశ్వరరావు వీళ్ళంతా నువ్వా, నువ్వు మళ్ళీ ఎందుకు వచ్చావు అని చెప్పి శరణ్య మీద మండిపడుతూ ఉంటారు. ఇక దాంతో శరణ్య, అత్తయ్య గారు దయచేసి పెద్ద మనసుతో నన్ను క్షమించండి, నేను తప్పు చేశాను, ఆ తప్పుని ఒప్పుకుంటున్నాను, ఇక మీదట అటువంటి తప్పు చేయనని పెద్ద మనసుతో క్షమించాల్సిందిగా కోరుతున్నాను, మీ కూతురుగా భావించి నన్ను క్షమించండి అని చెప్పి అంటూ ఉంటే అమ్మో అమ్మో దీని నటనా కౌశల్యం మామూలుగా లేదు కదా అని చెప్పి అనన్య మనసులో అనుకుంటుంది. ఇక అలా లీలావతి కోటేశ్వరరావు కాళ్ళకు నమస్కరిస్తూ నన్ను క్షమించండి అని చెప్పి శరణ్య అనగానే లేమ్మా అంటూ వాళ్ళిద్దరూ క్షమించేస్తారు. ఇక ఆనంద భర్త, చూడమ్మా ఇంకొకసారి అటువంటి తప్పు చేయొద్దు, ఇదే చివరిసారి నిన్ను క్షమించడం అని చెప్పి అంటూ ఉంటే అలాగే మామయ్య గారు, ఇక మీదట నేను మీ అందరి బాధ్యత తీసుకోవడంతో పాటు ఈ ఇంటి గౌరవాన్ని నిలబెడతానని మాటిస్తున్నానని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. అమ్మ శరణ్య, దర్శన్ని కలిసావా అని చెప్పి ఆనంద అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో శరణ్య, లేదత్తయ్య గారు ఇంకా కలవలేదు, నా బ్యాగ్ కూడా ఇక్కడే ఉంది అని చెప్పి అంటూ ఉంటే, వెళ్ళమ్మా వెళ్ళి నీ రూమ్లో నీ లగేజ్ సర్దుకో అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. ఇక అలా శరణ్య తన లగేజ్ తీసుకుని వెళ్ళేటప్పుడు అక్కడున్న అనన్య వైపు చూస్తూ, చెల్లెలనని కూడా చూడకుండా నీ విషపు బుద్ధి చూపించావు కదా, ఇక మీదట నేనంటే ఏంటో నీకు చూపిస్తాను అని చెప్పి అలా సీరియస్గా అనన్య వైపు చూస్తూ గదిలోకి వెళ్తూ ఉంటుంది. ఇక అలా శరణ్య చూపు గమనించిన అనన్య, ఇదేంటి ఈరోజు నాకు చాలా కొత్తగా అనిపిస్తుంది, అప్డేటెడ్ వర్షన్ లాగా అనిపిస్తుంది, ఎలాగైనా సరే దీన్ని మాయ చేసి మళ్ళీ ఇంటి నుండి వెళ్ళగొట్టించాలి అని చెప్పి అనన్య అనుకుంటూ ఉంటుంది. శరణ్య లగేజ్ తీసుకొని దర్శన్ రూమ్లోకి వచ్చేసరికి దర్శన్ బెడ్ మీద కూర్చొని బుక్ చదువుతూ ఉంటాడు. నువ్వా మళ్ళీ సిగ్గు లేకుండా ఏ మొహం పెట్టుకుని ఇంటికి వచ్చావు అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. దాంతో శరణ్య, ఏవండి మనం భార్యాభర్తలం, నేను ఇక్కడికి కాకపోతే ఎక్కడికి వెళ్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వు నా భార్యవని నేను అనుకోవడం లేదు అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. అప్పుడు శరణ్య, కానీ నా మెడలో మీరు కట్టిన తాళి ఉంది కదండి అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. అది నేను ఇష్టంతో కట్టలేదు, నువ్వు మోసం చేసి కట్టించుకున్నావు అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. ఎలా కట్టించుకున్నా కూడా మీరు కట్టిన తాళి నా మెడలో ఉంది కాబట్టి నేను ఇక్కడే ఉండాలి, మీ భార్యగా నేను చచ్చేంత వరకు మీతోనే కలిసి ఉండాలి అని చెప్పి శరణ్య దర్శన్తో మాట్లాడుతూ ఉంటుంది. ఇక దాంతో దర్శన్, ఇంటికి వెళ్ళి వచ్చిన తర్వాత నీలో చాలా మార్పుని గమనిస్తున్నాను, నిన్ను ఎలా వదిలించుకోవాలో బాగా తెలుసు అంటూ దర్శన్ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక అలా దర్శన్ అక్కడి నుండి వెళ్ళిపోయాక ఒంటరిగా ఉన్న శరణ్య దగ్గరికి ఆనంద వస్తుంది. అమ్మ ఆనంద, దర్శన్ మాటలు నువ్వేం పట్టించుకోవద్దు. ప్రస్తుతం వాడు నీ మీద కోపంగా ఉన్నాడు, కానీ ఖచ్చితంగా వాడు నీ స్వచ్ఛమైన ప్రేమను అర్థం చేసుకుంటాడు. అర్థం చేసుకున్న రోజు వాడు ఖచ్చితంగా మారతాడు. నువ్వే నీ ప్రేమతో వాడిని మార్చుకోవాలి, వాడి మనసు గెలుచుకోవాలి. ఇంతకు ముందులాగా అమాయకంగా ఉంటే కుదరదు అని చెప్పి ఆనంద అంటూ ఉంటే, అలాగే అత్తయ్య గారు, ఖచ్చితంగా మీరు చెప్పినట్టుగా ప్రేమతోనే ఆయన మనసుని గెలుచుకుంటాను అని చెప్పి శరణ్య ఆనందకు చెబుతూ ఉంటుంది. ఇక తర్వాత దర్శన్ జాగింగ్ అని వెళ్ళి ఇంటికి తిరిగి వస్తాడు. ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత స్నానం చేద్దామని చెప్పి తన వస్తువులన్నీ కూడా రెడీగా పెట్టుకొని శరణ్య వైపు కోపంగా చూస్తూ, బాత్రూంలోకి వెళ్ళి స్నానం చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడు శరణ్య ఎలాగైనా సరే దర్శన్ని తనతో మాట్లాడేలాగా చేసుకోవడం కోసం అని చెప్పి బాత్రూంలో వాటర్ రాకుండా చేస్తుంది. ఇక దాంతో దర్శన్ ట్యాప్స్ అన్నీ తిప్పడంతో ఆ ట్యాప్ల నుండి వాటర్ రాకపోవడంతో ఇక నీళ్ళ కోసమని, హలో ఎక్స్క్యూజ్ మీ, నిన్నే ఒక బకెట్తో నీళ్లు తీసుకొస్తావా, సడన్గా ఏమైందో తెలీదు వాటర్ ఆగిపోయాయి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో శరణ్య, మీరు ఎవరిని పిలుస్తున్నారండి, నాకు అర్థం కావడం లేదు, నాకంటూ ఒక పేరుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో దర్శన్ బకెట్ వాటర్ కోసమని శరణ్య కొంచెం బకెట్లో నీళ్లు తీసుకొస్తావా అని చెప్పి అంటూ ఉంటాడు. సరే అండి, తప్పకుండా తీసుకొస్తాను, నా పేరు పెట్టి ఇంత ప్రేమగా పిలిచి అడిగిన తర్వాత కూడా తీసుకురాకుండా ఎలా ఉంటానో, ఇప్పుడే వెళ్ళి తీసుకువస్తాను అని చెప్పి ఇక అలా ఆనందంతో బకెట్లో వాటర్ తీసుకొచ్చి బాత్రూమ్ డోర్ దగ్గర పెడుతుంది. దర్శన్ స్నానం చేసి వచ్చిన తర్వాత thanks అంటూ శరణ్య వైపు చూస్తూ thanks చెప్తూ ఉంటాడు. నేను మీ భార్యనండి, మీకు సేవలు చేయడం నా కర్తవ్యం, మీరు నాకు ఎటువంటి thanks చెప్పక్కర్లేదు అని చెప్పి శరణ్య అంటూ ఉంటే పదే పదే భార్యాభర్తలనే టాపిక్ తీసుకురాకు, వినడానికి చాలా ఇరిటేటింగ్గా ఉంది అని చెప్పి దర్శన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మొత్తానికి ఈరోజు గొడవ పడైనా మీరు నాతో మాట్లాడారు, నాకు thanks చెప్పారు, అది చాలండి. ఈ రోజు నుండి ఇలాగే ఏదో ఒక వంకతో మీకు దగ్గరవుతూనే ఉంటాను, మీ మనసు మార్చే ప్రయత్నం చేస్తూనే ఉంటాను, ఎప్పటికీ మన బంధం తెగిపోకుండా జాగ్రత్తగా చూసుకుంటాను అని చెప్పి అలా శరణ్య తన తాళిబొట్టును చూసుకుంటూ కళ్ళకద్దుకుంటుంది. తర్వాత అనన్య శరణ్య దగ్గరికి వస్తుంది. శరణ్య, నువ్వు తొందరపడి మళ్ళీ ఇంటికి అనవసరంగా వచ్చావు. అసలు దర్శన్ నీ మొహం చూస్తుంటేనే అసహించుకుంటున్నాడు. ఇన్ని అవమానాలు భరిస్తూ ఇక్కడ ఉండడం అవసరమా అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. దాంతో అవసరమే అంటూ శరణ్య గట్టిగా అరుస్తుంది. అయినా నా భర్త నా మీదే కదా మండిపడుతున్నాడు, నన్ను చూస్తేనే కదా చిరాకు పడుతున్నాడు, మరి నాకు లేని ఇబ్బంది నీకేంటక్కా అని చెప్పి అనన్యను శరణ్య ప్రశ్నిస్తూ ఉంటుంది. అది కాదు శరణ్య, నేను నీ మంచి కోసమే చెప్తున్నాను అని అనన్య అంటూ ఉంటే, ఇప్పటి వరకు నువ్వు నాకు చేసిన మంచికి చాలా thanks అంటూ శరణ్య దండం పెడుతూ, చూడు ఇకపై నా కాపురాన్ని నేను సరిదిద్దుకోగలను, ఇకపై నా విషయాల్లో అనవసరంగా ఇన్వాల్వ్ అవ్వద్దు, నీ సలహాలు నేను వినదలుచుకోవడం లేదు, నీ పని నువ్వు చూసుకుంటే అందరికీ బాగుంటుంది అని చెప్పి శరణ్య అనన్యకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక అలా మొట్టమొదటిసారి శరణ్య అనన్యకు ఎదురు తిరిగి మాట్లాడడంతో శరణ్య మాటలకు అనన్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.